Tollywood star hero stylish star Allu Arjun వ్యవహారం రోజు రోజుకి వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. రోజు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ మాట్లాడిన వీడియో చాట్ కూడా వైరల్ అవుతోంది. అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తాజాగా అల్లు అర్జున్ ఇంటి కాంపౌండ్ వాల్కి విద్యార్థి సంఘాల నేతలు ఆందోళన చేపట్టారు. సంధ్య థియేటర్ ఘటనలో రేవతి అనే ఆమె మరణానికి అల్లు అర్జున్ కారణం అంటూ నినాదాలు చేసిన విషయం విదితమే. బన్నీ ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపారు. రేవతి కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో అల్లు అర్జున్ ఇంటి వద్ద సెక్యూరిటీ వారిని అడ్డుకునే ప్రయత్నం చేయగా కొందరు అల్లు అర్జున్ నివాసంపై రాళ్లు రువ్వారు. ఇంట్లోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. రాళ్ల దాడిలో అల్లు అర్జున్ ఇంటి ఆవరణలోని పూల కుండీలు ధ్వంసమయ్యాయి. విద్యార్థి సంఘాల నేతలు ఆందోళన నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించి ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు. అల్లు అర్జున్ ఇంటి వద్ద భద్రతను కట్టుదిట్టం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ విషయంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంపై తాజాగా నిర్మాత అల్లు అరవింద్ గారు Tollywood star hero power star Pawan Kalyan గారికి కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం విదితమే.